బ్రో, సలార్ సినిమా మామూలుగా లేదు బ్రో.
ఆ,
ఈ సినిమా వంద రోజులు క్రాస్ చేస్తుంది.
ఆ,
ఒకప్పుడు ఏఎన్ఆర్ సినిమా చూస్తుంటాం, ఎన్టీఆర్ సినిమా చూస్తుంటాం, మళ్ళీ మన ప్రభాస్ అన్న వచ్చాడు, వంద రోజులు సినిమా ఆడిపిస్తాడు.
ఆ, ఆ, ఆ,
ప్రతి థియేటర్ లో, ఒక మల్టీప్లెక్స్ లోనే కాదు, మన హైదరాబాద్ లోనే కాదు, మన హైదరాబాద్ అవుట్స్కట్స్ లో, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, హిందీ, హాలీవుడ్ లో కూడా వంద రోజులు ఆడే సినిమా బ్రో ఇది. జేమ్స్ క్యామరూన్ జేమ్స్ కెమెరూన్ కూడా మన సలార్ ప్రశాంత్ నీల్ చూసి ఉత్సాహం వచ్చుకుంటాడు.
ఆ, ప్యాంట్లోనా డాయర్లోనా?
మామూలుగా ఉన్న సినిమా. ఎక్కడ నువ్వు ఎక్కడ పంపిస్తే అక్కడ నువ్వు పట్టుకుంటావు కాబట్టి మామూలుగా ఉన్న సినిమా.
అయ్
సూపర్ అంటే సూపర్ సినిమా బ్రో ఇది. వంద రోజులు బీట్ చేస్తుంది ఇది. కంపల్సరీగా ఒక మూడు వేల కోట్లు క్రాస్ చేయాలని చెప్పి మన ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అందరూ కోరుకుందాం.
ఆ,
ఇది అమ్మ సెంటిమెంట్ తోటి ఉన్న సినిమా బ్రో ఇది.
ఆ,
అమ్మ సెంటిమెంట్,
ఆ,
అమ్మ సెంటిమెంట్ అంటే ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ అమ్మ గుర్తొస్తుంది.
భయ్యా, వెనకాల ముందుకు కొంచెం.
వాళ్ళ అమ్మని ఇంటికి వెళ్ళిన తర్వాత గట్టిగా వచ్చేసుకొని ఏడుస్తారు చాలా మంది.
ఆ,
మీ అమ్మను బ్రో, మీ అమ్మను వచ్చేసుకుని ఏడు బ్రో పోయి.
ఆ, ఆ,
సూపర్ సినిమా బ్రో ఇది, మామూలు సినిమా కాదు.
ఆ, ఆ,
ఇలాంటి సినిమాలు తీయాలి. రోడ్డు మీదకి వెళ్ళిపోతున్నారు కొంచెం అవసరం అంటే
ఆ.
మామూలు.
ఏమో.